ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సమర్థ సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మీరందరూ బాబా దయతో ఆశీర్వాదాలతో ఎల్లప్పుడూ ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని నేను మనసారా కోరుకుంటున్నాను. ముందుగా ఈ ఛానల్ ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేయలేకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. వీడియో నచ్చితే ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి, లైక్ చేయండి. అలా చేస్తే ఇది సాయి భక్తులకు మరింత దగ్గరగా అవుతుంది. ఈరోజు వీడియోలో నేను మీకు సాయిబాబా మనతో ఉన్నారని తెలిపే అద్భుత సంకేతాలు మీకు చెప్పబోతున్నాను. బాబా తన భక్తులను ఎప్పుడు వదలరు. మనం ఆయనను ప్రేమతో స్మరించి ప్రార్థిస్తుంటే ఆయన మనకు వివిధ రూపాల్లో సంకేతాలు చూపిస్తారు. బాబా ఉన్నారని తెలపడానికి కొన్ని ఇక్కడ సంకేతాలు మీకు చెప్పబోతున్నాను. మీకు ఏ సంకేతం మీకు మీ జీవితంలో ఎదురైనట్టు అనిపిస్తే అది కామెంట్ సెక్షన్లో రాయండి. ఆ సంకేతాలలో మొదటిగా బాబా ఫోటో ఆకస్మికంగా కనిపించడం. మనలో భయం కానీ సందేహం కానీ ఉన్నప్పుడు సడన్గా బాబా యొక్క ఫోటో కానీ లేకపోతే అతని వాక్యం కానీ ఏదైనా మెసేజ్ కానీ ఫ్రెండ్స్ దగ్గర నుంచి రావడం కానీ, లేదా మీరు ప్రయాణం చేస్తున్నప్పుడు ముందు వెహికల్లో ఆటో సాయిబాబా ఫోటో కనిపించడం కానీ ఇలాంటివి ఉంటే బాబా నేను నీతోనే ఉన్నాను అని చెప్పడం అదొక సంకేతం. ప్రార్థనలో శాంతి అనుభవించడం. బాబా నామస్మరణ లేదా పూజలో మనస్సు తెలియకుండానే ప్రశాంతత అవ్వడం, కళ్ళల్లోంచి కన్నీళ్ళు రావడం, ఇవన్నీ కూడా బాబా ఉన్నాడని చెప్పడానికి ఒక సంకేతం. విభూతి లభించడం. బాబా కరుణకు ఇది ఒక గుర్తు. ఇది మనకు రక్షణ కవచంలా పనిచేస్తుంది. తెలియకుండా ఎవరైనా షిరిడీకి వెళ్ళి వచ్చాను విభూతి తీసుకోండి అని ఇవ్వడం, లేకపోతే గుడిలో కానీ ఎవరైనా మనకు చేతికి అందించడం, ఇలాంటివి జరిగితే ఇది ఒక బాబా యొక్క సంకేతం. సాయి సచ్చరిత్ర నుండి సమాధానం రావడం. మనం చాలా కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు, ఏదైనా ఒక ప్రశ్న గురించి జవాబు వెతుకుతున్నప్పుడు ప్రశ్నలతో సాయి చరిత్రను చదివినట్లయితే అందులోంచి ఏదో ఒక సమాధానం దొరుకుతుంది. ఇది కూడా బాబా యొక్క దర్శనమే. కలలో బాబా యొక్క దర్శనం. బాబా కలలో కనిపించి చిరునవ్వుతూ ఆశీర్వదిస్తూ లేదా సందేశం ఇస్తూ కనపడితే అది కూడా బాబా యొక్క సంకేతమే అన్నమాట. మనతో ఉన్నారని ఒక గుర్తు. పుష్ప పరిమళాల అనుభవం. చుట్టూ పూలు లేకున్నా కానీ ఏదో ఒక ఆకస్మికంగా సువాసన రావడం, అది ఆయనకే ఒక అతను ఉన్నాడు అని చెప్పడానికి ఇది ఒక సంకేతం అన్నమాట. ప్రకృతి ద్వారా సంకేతాలు అంటే ఈ పక్షులు, చిలుకలు, పాటలు, సీతాకోక చిలుకలు మన చుట్టూ తిరగడం, ఇలాంటివన్నీ కూడా బాబా యొక్క ఆశీర్వాదానికి సంకేతాలు అన్నమాట. ఆపదలో రక్షణ, ప్రమాదం నుంచి తప్పించుకోవడం, ప్రమాదం ముందే మనకు హెచ్చరికలు రావడం, ఇలాంటివన్నీ కూడా తను ఉన్నాడని చెప్పుకోవడానికి సంకేతం. చెప్పిన సంకేతాల్లో మీరు ఏదైనా అనిపించినట్టయితే దయచేసి కామెంట్ రూపంలో పంచుకోండి. ఒక్కొక్కసారి ఈ వీడియో కూడా మీ వద్దకు చేరుతుంది అంటే అది కూడా ఒక సంకేతమే. మీరు నాకు మెసేజ్ పెడుతున్న అది కూడా నాకు ఒక సంకేతమే. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.